అనపర్తి మార్కెట్ కమిటీ చైర్మన్ గా అనపర్తి నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు మరియు పెదపూడి మండల మాజీ ఎంపీపీ జుత్తుక సూర్యకుమారి నియమితులైన సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిన అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి.
ఏదైతే భారతీయ జనతా పార్టీ సంస్థాగత కార్యక్రమంలో భాగంగా గ్రామ స్థాయి నుంచి, బూత్ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కమిటీలను ఏర్పాటు చేసుకున్న నేపథ్యంలో నూతన ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరించిన శ్రీ పివిఎన్ మాధవ్ గారు ప్రతి జిల్లాలో సారథ్యం పేరుతో పర్యటన చేయడం, భారతీయ జనతా పార్టీ శ్రేణుల్ని ఉత్తేజపరిచే విధంగా కార్యక్రమాలు చేపట్టడం, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతాలని, విధానాల్ని ప్రజలకు తెలియజెప్పడంతో పాటు పదకొండు సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పరిపాలన అమృతకాలంగా భారతదేశంలో ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయో, ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు ఏ విధంగా సాగుతున్నాయో అది ప్రజలకు వివరిస్తూ ఈ కార్యక్రమాల్ని చేపట్టడం జరిగింది. దానిలో భాగంగానే పంతొమ్మిది జిల్లాలు పూర్తి చేసుకున్న తర్వాత ఇరవయో జిల్లాగా తూర్పుగోదావరి జిల్లాకు రావడం జరిగింది. రాజమహేంద్రవరంలో పెద్ద ఎత్తున శోభాయాత్ర నిర్వహించి ఆ తదుపరి బహిరంగ సభ నిర్వహించడం, అదేవిధంగా ఉదయం నుంచి అనేక విధాలుగా ప్రజలతో మమేకమయ్యే కార్యక్రమాలు చేపట్టడం, ఈ విధమైన కార్యక్రమాలు ఆ రోజు పూర్తిగా విజయవంతం కావడం జరిగింది. ఆ విజయవంతం కావడానికి కృషి చేసిన తూర్పుగోదావరి జిల్లా భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఆ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మీడియా మిత్రులు సహకరించారు, పోలీసు అధికారులు సహకరించారు, జిల్లా యంత్రాంగం అంతా సహకరించింది. అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నాం. మండు టెండలో కార్యక్రమాన్ని చేపట్టిన దానికి కూడా పెద్ద ఎత్తున ప్రజలు హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు సామాన్య ప్రజానీకానికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఉన్నాను. సందర్భంగా ప్రజానీకానికి తెలియజేసుకుంటూ ఉన్నాను. అదేవిధంగా రైతాంగానికి మేలు చెయ్యాలి. ఇవాళ ప్రధానంగా యూరియా కొరత ఎదుర్కొంటూ ఉన్నాం. యూరియా కొరత ఎదుర్కొంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గణనీయంగా ఈ పద్నాలుగు నెలల కాలంలో కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం అందుతూ ఉంది.
దానికి సంబంధించి ఇవాళ మరొక ఉదాహరణ, యాభై మూడు వేల టన్నులు యూరియాని ఇవాళ కేంద్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేటాయించడం జరిగింది. మొట్టమొదటిగా ఇప్పటికే పదివేల టన్నులు వచ్చింది. ఒక వారం పది రోజులు ముప్పై వేల టన్నులు వస్తూ ఉంది. నెలాఖరికి మిగిలింది రావడం జరుగుతోంది. ఇంత పెద్ద మొత్తంలో కేటాయించి ఇవాళ యూరియా కొరత లేకుండా, ఎరువుల కొరత లేకుండా రైతాంగానికి సహకరించాలని ఇవాళ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సహకరించి చేస్తూ ఉంటే వైఎస్ఆర్సీపీ నాయకులు దీన్ని రాజకీయం చేయాలనే ఉద్దేశంతో కార్యక్రమాలు నిర్వహించటం, సాక్షాత్తు వైఎస్ఆర్సీపీ నాయకులు రైతుల ముసుగులో దోపిడీకి పాల్పడే పరిస్థితిని నిన్నటి రోజున కృష్ణా జిల్లాలో చూశాం. యూరియా బస్తాల్ని దొంగిలించడం కోసం, ఎత్తుకుపోవడం కోసం వాళ్ళు చేసిన ప్రయత్నాన్ని పోలీసులు అడ్డుకోవడం కూడా జరిగింది. ఇంత దుర్మార్గంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పార్టీ పనిచేస్తూ ఉంది. ముఖ్యంగా అక్కడ రాహుల్ గాంధీ గారు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఒక చిన్నపిల్లల మాదిరిగా వ్యవహరిస్తూ ఉన్నారు, ఆకతాయిల మాదిరిగా వ్యవహరించడం జరుగుతూ ఉంది. చివరికి జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి ఈ విధంగా దిగజారిపోయిందనడానికి నిన్నటి రోజున పులివెందుల్లో మనం చూసాం. పులివెందుల ఆయన వెళ్తే సందర్శకులకు విఐపి పాసులు ఇవ్వడం జరిగింది. గతంలో ఆయన ప్రభుత్వంలో ఉండగా తిరుమల సెట్ అక్కడ వేసుకుని కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తిరుమల దర్శనానికి వెళ్లకుండా తిరుమల సెట్టు ఆయన క్యాంప్ ఆఫీసులో, తాడేపల్లి క్యాంప్ ఆఫీసులో వేసుకున్న వ్యక్తి ఇవాళ మరలా దాన్ని మరపించే విధంగా ఇవాళ విఐపి పాసులు జారీ చేసి సాక్షాత్తు ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడు ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు అధ్యక్షుడిని కలవాలంటే విఐపి పాసులు జారీ చేసే దౌర్భాగ్యమైన పరిస్థితులు ఇవాళ వైఎస్ఆర్సీపీ ఉంటే అది ఒక రాజకీయ పార్టీయా? దాన్ని నడిపేది ఒక అధ్యక్షుడు రాజకీయ.